గురు, ఈ రోజు ఓ చిన్న పని మీద ఒంగోలు వరకు వచ్చాను. ఇక్కడ ఒక్కటే వర్షం పడుతూనే ఉంది. మరి మీ సైడ్ ఎలా ఉందండి? ఈ రోజు మార్నింగ్ టిఫిన్ కూడా చేయలేదు. మనాళ్ళేమో ఒంగోలులో రీసెంట్ గానే శ్రీ రాఘవేంద్ర హోటల్ అని location Kurnool road R T C bus stand దగ్గర ఖజానా జ్యువెలర్స్ కి ఆపోజిట్ లోనే ఓపెన్ చేశారు. ప్యూర్ వెజ్ హోటల్, కానీ ఇక్కడ మీల్స్ లో స్పెషల్ ఉందని తీసుకొచ్చారు. ఇంత వాన్లోనూ బిజీ బిజీగా ఉంది. ఈ ప్లేట్ మీల్స్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అంటండి, లిమిటెడ్. చాలానే వెరైటీస్ ఉన్నాయి, కానీ ఇది వచ్చేసి సెల్ఫ్ సర్వీస్. మంచిగా బడ్జెట్ లో బాగుంది. స్వాములు కూడా వస్తున్నారు. ఇంకా ఇక్కడ స్పెషల్ వచ్చేసి ఇదేనండి. మంచిగా ఏసీ డైనింగ్ ఏరియాలో కంఫర్టబుల్ సీటింగ్ తో unlimited full meals with water bottle one seventy rupees. Only రైసే కాదండి, ఇందులో ఉన్న ఐటమ్స్ అన్ని అన్లిమిటెడ్ గా ఇస్తున్నారు. చూడండి అసలు ఇందులో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. స్పెషల్ గా ముద్దపప్పు, పొడులు, పచ్చళ్ళు, నెయ్యి, కర్రీస్ అన్ని బాగున్నాయి. కానీ ఈ ముద్దపప్పు ఆవకాయ సూపర్ సూపర్. సర్వీస్ కూడా బాగుంది. ఇంకా వీళ్ళ సాంబారు, గడ్డ పెరుగు కేకో కేక. ఇంకా ఇక్కడ స్పెషల్ వెజ్ బిర్యానీ, మార్నింగ్ నుంచి టిఫిన్స్, చైనీస్, తందూరి ఐటమ్స్ కూడా ఉన్నాయి చూడండి.